ఒక క్వశ్చన్ వచ్చింది, "Please give me suggestion for VFS slot, Hyderabad or Chennai, which one is a better, brother?" అంట. సో ఇది నేను పర్సనల్గా కూడా కొంతమంది అడిగితే నేను ఆన్సర్ చెప్పాను, ఏదైనా ఓకే అని. బట్ వాళ్ళ క్లారిటీగా అసలు Consultancy వాళ్ళు ఏది చెప్తే అది నమ్మేస్తున్నారు బ్లైండ్గా. నేను పర్సనల్గా నేను చెప్తాను, నాకు ఒక స్టోరీ తెలుసు. సో దాని పర్సనల్గా నేను చెప్తాను, వినండి. సో నా ఫ్రెండ్ ఉంటాడు ఒకతను, వాడికి ఒక కేరళ అబ్బాయి, లైక్ ఇప్పుడు ఎవరైతే ఫ్రెషర్గా వస్తున్నారో అతను కాంటాక్ట్ అయ్యాడంట. అతన్ని వీసా రిజెక్ట్ అయిందంట. బేస్డ్ ఆన్ తన కొన్ని ప్రాపర్ డాక్యుమెంట్స్ పెట్టలేదు, అది ఇది అని మెన్షన్ చేసి పంపారంట. ఈ Consultancy వాళ్ళు చెప్పారు, సో ఇట్లా మీరు వీసా యాక్సెప్టెన్స్ బెంగళూరులో బాగుంది అది ఇది అని పెట్టమంటే, వాళ్ళు డైరెక్ట్ కేరళ అబ్బాయి ఏం చేశాడు, బెంగళూరు వెళ్ళి అక్కడ డ్రాప్ చేశాడంట. అక్కడ జరిగిన స్టోరీ ఏంటి అంటే, ఇతని ట్రావెల్ ఇన్సూరెన్స్ అవన్నీ తీసుకోలేదు అంట. వీళ్ళు లైక్ తీసుకోరా, ఇది ఏంటి అంటే, "No, it's okay, it's okay, this documents is enough" అని చెప్పారంట. అయితే అది ఏంటి, సో అతను ఓకే అనుకొని వెళ్ళిపోయాడు, వచ్చాడు అంట. మేబీ అక్కడ మిస్కమ్యూనికేషన్ అవ్వచ్చు, ఏదో అవ్వచ్చు. మరి ప్రాపర్గా అతను అయితే ఇది చెప్పాడు, మరి ఎలా అయి ఉండొచ్చేమో అని తర్వాత రిజెక్ట్ అయిందని వచ్చిందంట. సో ఇప్పుడు అంత కష్టపడి అంత చేసినా కూడా అక్కడ ఏదో మిస్కమ్యూనికేషన్ అవ్వడం వల్ల, తన డాక్యుమెంట్స్ తీసుకోకపోవడం వల్ల రిజెక్ట్ అయిపోయింది. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు Consultancy వాళ్ళు చెప్పింది మీరు చేంజ్ చేసుకుంటారు. Consulate అయితే ఢిల్లీ, బాంబే, కోల్కతా, బెంగళూరు, చెన్నై ఏదైనా తీసుకోండి. మీరు అక్కడ మిస్కమ్యూనికేషన్ ఏదైనా జరిగి వాళ్ళ డాక్యుమెంట్స్ ప్రాపర్గా తీసుకోకపోతే అప్పుడు మీ పరిస్థితి ఏంటి? Consultancy వాళ్ళు చేతులు ఎత్తేస్తారు, Consulate వాళ్ళ బాయ్స్ కూడా అక్కడ ఉన్న ఎవరైతే డాక్యుమెంట్స్ మీరు తీసుకుని వాళ్ళు కూడా చేతులు వేస్తారు. మొత్తం ఫాల్ట్ మీ మీద పడుతుంది. సో నేను అందరికీ చెప్తున్నా, మన తెలుగు వాళ్ళు ఎవరైతే ఉన్నారో, తెలుగు స్టేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మీరు పంజాగుట్ట వచ్చి చేయండి. ఎందుకంటే అక్కడ మీరు కమ్యూనికేషన్ ఈజీ ఉంటుంది. ఏమైనా డాక్యుమెంట్ మిస్ అయినా కూడా మీరు వెళ్ళి తీసుకొని అక్కడ సబ్మిషన్ చేయొచ్చు. వెయిట్ చేస్తారు. మనం మీరు ఎక్కడ చేసా కూడా మీ డాక్యుమెంట్ ప్రాపర్గా ఉండాలి. సో ఒకవేళ మీరు అడగండి, అక్కడ VFS drop చేసేటప్పుడు డాక్యుమెంట్స్ లైక్ మీరు ఇలా ఇవి ఎందుకు తీసుకోవట్లేదు అని అడిగితే వాళ్ళు రీజన్ అడగండి. సో లేదంటే పేపర్ మీద రాసి ఇవ్వమనండి. తర్వాత మీరు ఎప్పుడైనా వీసా రిజెక్ట్ అయినా ఇలా చెప్పారు, నేను అందు గురించి నేను ప్రొవైడ్ చేయాలని మీకు వీసా రిజెక్షన్లో మీకు పెడతారు, 30 డేస్లో మీరు క్లెయిమ్ చేసుకోండి మీకు వీసా రిఫ్యూజ్ మీకు నచ్చకపోతే అని. అప్పుడు ఈ ప్రూఫ్ పెట్టండి, అవి అడగండి వాళ్ళ డాక్యుమెంట్స్ ఏంటంటే. ఇప్పుడు మేము లిస్ట్ పెట్టాం, ఓ లిస్ట్ నేను కూడా పర్సనల్గా అందరికీ లిస్ట్ పెడుతున్నాను, అన్నీ చేస్తున్నాను. ఆ లిస్ట్లో అన్ని డాక్యుమెంట్స్ పెట్టండి. మీరు మిస్కమ్యూనికేషన్ అవాయిడ్ చేయొచ్చు. రెండు డాక్యుమెంట్స్ ప్రాపర్గా అన్నీ అడిగి తెలుసుకోవచ్చు. ఏవి మిస్ అయినా ఏమైనా కావాలి అంటే వెళ్ళి దగ్గరికి వెళ్ళి తీసుకురావచ్చు. So there is a lot of benefits మన దగ్గరలో ఉన్న Consulate దగ్గరికి వెళ్తే.